ప్రజానాయకుడు ప్రజలకు ఒక మాటనిస్తే దాన్ని నిలబెట్టుకోవాల్సిందేనని రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్ష పార్టీ ఆరు మందిల హామీలు ఇచ్చి ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న నవరత్నాల పేరుతో ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో నుంచి అమలు చేస్తారని ప్రజలు ఈ వ్యత్యాసాన్ని గమనించి మాట ఇచ్చి నిలబెట్టుకున్న నాయకుడు వెంటే నడవాలని ఆత్మకూరి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పేర్కొన్నారు మండల కేంద్రమైన అనంతసాగరంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగు విడత సంబరాలకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు తొలుత వైఎస్ఆర్ సభ ప్రాంగణం వద్ద మహిళలు ఏర్పాటు చేసిన పలు స్టాన్లను పరిశీలించి వారితో మాట్లాడారు ముఖ్యమంత్రి అందిస్తున్న ఆర్థిక ప్రోత్సాహంతో తాము దుకాణాలు ఏర్పాటు చేసుకుని కుటుంబాలను అభివృద్ధి చేసుకుంటున్నామని ఎమ్మెల్యే కు మహిళలు ఆనందంగా తెలిపారు అనంతరం సభ వేదికపై ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు అనంతరం ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ గతంలో ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేశారని అన్నారు రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఆయనను ఘోరంగా ఓడించారని రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ప్రచారం నిర్వహిస్తూ రాష్ట్రంలో ప్రస్తుతం అమలవుతున్న సంక్షేమ పథకాల కంటే అధికంగా ఇస్తారని చెప్తున్నారని ఇది ఎంతమాత్రం ప్రజలు నమ్మే అవకాశం లేదని అన్నారు పిల్లలకి ఇంగ్లీష్ పెడుతుంటే పెట్టకూడదు అని చెప్పేసి కూడా వాదించారు కోర్టుకు పోయారు మీ పిల్లలకి గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ చెప్పకూడదు అని చెప్పేసి వాళ్ళు కోర్టుకు వాళ్ళ ఆలోచన ఏందనేది మీరు గమనించారు మన ముఖ్యమంత్రి గారు చెప్పింది చేశారు అందుకు ఆ ప్రభుత్వం ఏం చేసింది ఈ ప్రభుత్వం ఏం చేసింది దాని తర్వాత మధ్యలో నాలుగు సంవత్సరాలు చెప్పి చెప్పి మీరు కూడా వెళ్ళలేదు అనుకుంటాను వాళ్ళ అబ్బాయిని పంపించారు ఒక యాత్ర మీద మీ అందరూ గుర్తుంటే అన్నసాగరంకే వచ్చారు ఆయన కుప్పం పోయి నేను అక్కడ ಏರ್ಪೋರ್ಟ್ ಕಟ್ಟ ಕೊಪ್ಪ ಏರ್ಪೋರ್ಟ್ ಫಸ್ಟ್ ಇಲ್ಲು ಕಟ್ಟು ಬಾಬು